రాజుగారి ముగ్గురు కూతుళ్ళు అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. పూర్వము ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు. ఒకరోజు రాజు తన ముగ్గురు కుమార్తెలను పిలిచి ఒక ప్రశ్న అడిగాడు. కుమార్తెలారా, మీరు నా మీద ఎంత ప్రేమను కలిగి ఉన్నారు అని ప్రశ్నించాడు. పెద్ద కూతురు, నాన్నగారు, నేను మిమ్మల్ని బంగారం అంతలా ప్రేమిస్తున్నాను అని చెప్పింది. రాజు సంతోషించాడు. రెండవ కుమార్తె, నేను మిమ్మల్ని వజ్రాల అంతలా ప్రేమిస్తున్నాను అని చెప్పింది. రాజు గర్వపడ్డాడు. చిన్న కూతురు, నాన్నగారు, నేను మిమ్మల్ని ఉప్పు అంతలా ప్రేమిస్తున్నాను అని చాలా వినయంగా చెప్పింది. చిన్న కూతురు సమాధానం వినగానే రాజుకు విపరీతమైన కోపం వచ్చింది. బంగారం వజ్రాలతో పోల్చవలసిన నన్ను పనికిరాని ఉప్పుతో పోలుస్తావా అని మండిపడ్డాడు. ఆమెను అడవికి పంపించి వేయమని లేదా ఒక పేదవాడికి ఇచ్చి పెళ్లి చేయమని ఆజ్ఞాపించాడు. పాపం ఆ రాజకుమారి తండ్రి మాట ప్రకారం అడవిలో ఒక పేదవాడిని పెళ్లి చేసుకుని సాధారణ జీవితం గడపసాగింది. కొంతకాలం తర్వాత రాజు వేటకు వెళ్తూ అడవిలో దారి తప్పిపోయాడు. ఆకలితో అలమటిస్తున్న రాజుకు ఒక చిన్న ఇల్లు కనిపించింది. అది ఆయన చిన్న కూతురి ఇల్లే. కానీ రాజు ఆమెను గుర్తుపట్టలేదు. తన తండ్రి అని గ్రహించిన కూతురు రాజుకు రకరకాల వంటలు చేసి పెట్టింది. అయితే ఆమె ఏ వంటకంలోనూ ఉప్పు వేయలేదు. రాజు మొదటి ముద్ద నోట్లో పెట్టుకొని రుచి లేక ఉమ్మివేశాడు. రెండవ ముద్ద కూడా అలాగే ఉంది. కోపంతో రాజు, ఏమిటి వంటలివి, అసలు రుచి అన్నదే లేదు అని అరిచాడు. అప్పుడు ఆ చిన్న కూతురు తండ్రి ముందుకు వచ్చి ఇలా అంది: నాన్నగారు, మీకు బంగారం వజ్రాలు అంటే ఇష్టం కదా, కేవలం ఉప్పు మాత్రమే వేయలేదు. ఉప్పు లేని వంట ఎంత చప్పగా ఉందో చూశారా? ఉప్పు ప్రాముఖ్యత అది. ఉప్పు లేకపోతే భోజనానికి రుచి ఉండదు. అలాగే నా జీవితంలో మీరు లేకపోతే నా జీవితానికి అర్థమే లేదు అని ప్రేమగా చెప్పింది. రాజు తన తప్పు తెలుసుకున్నాడు. బంగారం కన్నా ఉప్పే విలువైనదని తన కూతురు తనపై ఉన్న ప్రేమను ఎంత గొప్పగా చెప్పిందో అర్థం చేసుకున్నాడు. వెంటనే తన కూతుర్ని, అల్లుణ్ణి రాజభవనానికి తీసుకెళ్ళి ఆదరించాడు. ఈ కథలోని నీతి: బయటికి కనిపించే ఆడంబరాల అనగా బంగారం వజ్రాల కన్నా జీవితానికి అత్యంత అవసరమైన వస్తువులకే అనగా ఉప్పుకే విలువ ఎక్కువ.